బంగారం వెండి ధరలు తగ్గేదే లేదంటూ పై పైకి వెళ్తున్నాయి. ఇవాళ ఉదయం గోల్డ్ సిల్వర్ రేట్స్ స్వల్పంగా పెరిగాయి. ప్రీసియస్ మెటల్స్ పై ఇన్వెస్ట్మెంట్లు పెరిగిపోవడంతో గోల్డ్ సిల్వర్ రేట్స్ మరింత పెరుగుతున్నాయి. అయితే అంతర్జాతీయ స్పాట్ మార్కెట్లో మాత్రం ఇవాళ గోల్డ్ రేట్ మాత్రం భారీగా తగ్గించింది. హైయర్ లెవెల్స్ లో ఇన్వెస్టర్లు ప్రాఫిట్ బుకింగ్స్ కి దిగటంతో ఔన్స్ గోల్డ్ రేటు ఫ్యూచర్స్ మార్కెట్లో ఇరవై నాలుగు డాలర్లు తగ్గి రెండు వేల నాలుగు వందల పద్నాలుగు డాలర్ల వద్ద ట్రేడ్ అవుతోంది. చైనా సెంట్రల్ బ్యాంక్ గోల్డ్ ని భారీగా కొనుగోలు చేస్తుండడం పుత్తడికి డిమాండ్ పెంచుతున్నాయి. ఇరాన్ ప్రెసిడెంట్ ఇబ్రహీం రైసీ అనుమానాస్పద మృతి కూడా ఎల్లో మెటల్లో జోరు పెంచింది. మరోవైపు ఇంటర్నేషనల్ మార్కెట్లో స్పాట్ మార్కెట్ సిల్వర్ రేట్ కూడా పదకొండేళ్ల గరిష్ట స్థాయికి చేరింది. ఇక మన మార్కెట్ల విషయానికి వస్తే హైదరాబాద్ లో ప్యూర్ గోల్డ్ పది గ్రాములు డెబ్బై ఐదు వేల నూట డెబ్బై రూపాయలు, ఆర్నమెంట్ గోల్డ్ అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల పది రూపాయలుగా ఉంది. ఢిల్లీ మార్కెట్లో ప్యూర్ గోల్డ్ పది గ్రాములు డెబ్బై ఐదు వేల మూడు వందల ఇరవై, ఆర్నమెంట్ గోల్డ్ అరవై తొమ్మిది వేల అరవై రూపాయలు పలుకుతోంది. ఇవాళ సిల్వర్ రేట్ కూడా పదిహేడు వందల రూపాయలు పెరిగింది. ప్రస్తుతం హైదరాబాద్లో కేజీ సిల్వర్ రేట్ లక్ష ఒక వెయ్యి ఒక వంద రూపాయలుగా ఉంది.